హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి మామిడికాయ గుజ్జుతో అల్ల పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మామిడికాయ గుజ్జు అండి, ఒక బౌల్ తీసుకున్నాను. కొలత ఇది అనమాట. మామిడికాయ గుజ్జుని బట్టి మనం ఉప్పు, కారం, బెల్లం అన్నీ వేసుకోవాలన్నమాట. ఇది గిన్నెడైందండి, పావు కేజీ గుజ్జు అది. కరెక్ట్గా నేను ముక్కలు పావు కేజీ తూసాను, ఈ గిన్నెడైందనమాట. దీనిలో కారం పావు కప్పు వేయాలి. ఆ గిన్నెతోనే కొలుసుకోవాలన్నీ. కొలిస్తే ఇంత వచ్చిందండి. పావు కిలో, పావు కప్పు కారం, పావు కప్పు ఉప్పు, పసుపు, పావు కప్పు అల్లం వెల్లుల్లిపాయలు. వెల్లుల్లి వేరు, అది రెండు రెండు పావులు వేసేసుకోండి. బెల్లం మాత్రం ఒకటిన్నర కప్పు వేయాలి. నిండా కప్పు వేసి మళ్ళీ ఒక అర కప్పు వేసుకోండి, చక్కగా సరిపోతుంది. ఇవన్నీ కలిపి రుబ్బేసుకోవటమేనండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. మన చింతపండు పచ్చడి కంటే కూడా బాగుంటుందండి ఇది. చింతపండు వేసింది ఒక టేస్టు, దీని టేస్ట్ వేరనమాట. చాలా బాగుంటుంది. ఇట్లా ఒక గిన్నెలో వేసేసుకున్నంత కరెక్ట్గా ఇట్లా పావు కప్పు ఉప్పు అండి. ఇలా కొలిసి వేసుకోండి అన్నీ పావు పావు చొప్పున. ఇదిగోండి పావు కప్పు కారం, అలాగే పావు కప్పు అల్లం అండి, పావు కప్పు వెల్లుల్లి. మీకు అర్థం అవటం కోసం మళ్ళీ కొలిసి చూపిస్తున్నాను. నేను కొలిసి పెట్టుకున్నాయే మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకోండి. బెల్లం కప్పు అండి, ఇంకో అర కప్పు వేస్తాను. ఇంకా మీ తీపిని బట్టండి, కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, సరిపోతుంది అనుకుంటే సరిపట్టచ్చు. ఇంకా తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, అది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు. నేనైతే ఒకటిన్నర వేస్తాను అనమాట. పర్ఫెక్ట్గా సరిపోతాయండి. నేను ఇదే కొలత వేస్తాను ఎప్పుడును. ఒకసారి మొత్తం కలిపేసేసుకుని మిక్సీలో రుబ్బేసుకుందాం. మొత్తం ఒకసారి అంతా కలిపేద్దాం. ఎందుకంటే నేను అన్ని పే నూరేసి ఉంచా కదండి, ఉల్లిపాయ అల్లం అంతా. పసుపు కూడా వేసేసేయండి. ఒక స్పూన్ మెంతి పొడి. అంతేనండి, అన్ని కొలతలు రుబ్బేసుకుందాం. ఇలా మొత్తం కలిపి పెట్టేసుకున్నాక సగం మిక్సీ వేసుకోండి ముందు, అంతా పట్టదు కదా, రెండు సార్లుగా అయితే చక్కగా నలుగుతుంది అనమాట. మెత్తగా రుబ్బేసుకోండి.
అన్నీ కలిపి రుబ్బేశానండి. ఇట్లా కాటుకులాగా మెత్తగా రుబ్బుకోండి, చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి, ఇంకేమీ అసలు ఇదే కొలతలతో పట్టుకోండి. అసలు ఎంత టేస్ట్గా ఉందో చెప్పలేను. ఈ పచ్చడి నాకు అసలు తెలీదు ఇలా పట్టాలని. చాలాసార్లు అల్లుళ్ళు చెప్పారు కానీ నేను అంత పట్టించుకోలే. మామిడికాయ పచ్చడి అదే గుజ్జు నిలవ ఉంటుందా పెడుతుందా అనుకున్నాను, అనుకుని దాన్ని పట్టించుకోలే. రెండు సంవత్సరాల క్రితం అండి మా అపార్ట్మెంట్లోకి రాజేశ్వరి గారు అని ఒక పెద్ద ఆవిడ, మాకంటే పెద్ద ఆవిడ అనమాట. ఆవిడ వచ్చి పట్టారు, మాకు టేస్ట్ చూడటానికి ఇచ్చారన్నమాట. అందరికీ నచ్చింది మా ఇంట్లో. అప్పటి నుంచి నేను కూడా పెట్టడం మొదలెట్టాను. వీడియో తీయటం మర్చిపోయాను. ఈ సంవత్సరం అసలు పెట్టలేదండి. నేను ఆశ్రమానికి వెళ్ళి హడావుడిలో ఈ పచ్చడి మాట మర్చిపోయా. నేను మా పక్కింటి కుమార్ గారు ఏం చేశారంటే రెండు జలాలు పెద్ద పెద్ద కాయలు ఇచ్చారండి. అప్పుడు గుర్తుకొచ్చింది, ఈ జలాలతో అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పి ఈ పచ్చడి పెట్టాను అనమాట. చాలా బాగుందండి. ఇందులో అంతా తిరగమాత పెట్టను నేను, ఎంత కావాలో అంతే పెట్టుకుంటాను అనమాట. సరిపడా నూనె వేసుకోండి. మనకి ఒక పది రోజులు ఇరవై రోజులు సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుందండి. కడవ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. బయట ఉండ బాగానే ఉంటుంది కానీ కలర్ మారుతుంది అనమాట. అందుచేత నేనేం చేస్తానంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, వాడుకునేవి మాత్రం బయటే ఉంచుతాను. సరే పోపు పెట్టేద్దాం. ఈ పచ్చడి వాసనకండి మా పిల్లలు గబగబా బియ్యం కడిగి పెట్టేసుకున్నారండి. తింటారంట, రోజు రాత్రిపూట అన్నం తినరు, ఈ రాత్రి తింటారంట. గుమగుమలాడిపోతుంది వాసన అని చెప్పి బియ్యం కడిగి పెట్టుకున్నారు. నూనె కాగింది. రెండు ఎండు మిరపకాయలు కొంచెం నల్లగా ఇదాకా వేయించుకోండి, బాగుంటాయి. నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని ఎలా పారేసేవి కదా ఎందుకు వేస్తున్నారో నాకు అర్థమయ్యేది కాదు. ఈ టేస్ట్ వేరండి, నూనెలో కాలితే చాలా బాగుంటుంది. ఆ తిరగమాత వాసన అసలు మిరపకాయలే అంత టేస్ట్గా ఉంటాయి. మా అమ్మ వాళ్ళు వేస్తుంటే అనుకునేదాన్ని ఎందుకు ఆ మిరపకాయలు అట్ట వేసుకుంటారని. రెండు మెంతి గింజలు వేసుకోండి. అలాగే ఆవాలు ఎక్కువ వేసుకున్న బాగా అవ్వలేండి, కొంచెం వేసుకోండి. వేరుశనగ నూనె వేసుకోండి, కమ్మగా ఉంటుంది. నువ్వుల నూనె కానీ కొంచెం మినపప్పు. అసలు ఈ వేరుశనగ నూనె అండి కాగుతుంటేనే మంచి వాసన వస్తుంది. నేను గానకాడ తెప్పిస్తాను, అసలు గుమగుమలాడిపోతుంది అనమాట వాసన. వెల్లుల్లి గర్భాలు వేసుకోండి.
రోజు పులకాలు తినేవాళ్ళల్లా ఈ పచ్చడి మనతో రైస్ తింటామని మొదలెట్టారు. నవ్వు వస్తుంది నాకు. పోపు గింజలు చక్కగా ఎర్రగా ఏగనివ్వండి, ఏగితేనే బాగుంటుంది. పోపు చక్కగా ఏగిపోయిందండి. చల్లారాక పచ్చడి వేద్దాం. వేడి మీద వేస్తేనండి బాగుండదు, జిగురు ఉంటుంది, జిగురు వచ్చేస్తుంది. బెల్లం వేసాం కదా పచ్చట్లో. ఎప్పుడైనా నిలవ పచ్చళ్ళకి చల్లారాకే వేయాలి. తిరగమాత కలపాలన్నమాట చల్లారినాక. ఇంకా చల్లారనిద్దాం. ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోయింది కదా. నేను ఇంత పచ్చడి వేసుకున్నానండి తిరగమాత. ఇంకా అదే గిన్నెలో వేసేసాను, పెద్ద గిన్నె మళ్ళీ ఎందుకులైనా ఆరిపోయాక ఇందులో ఆరబెట్టేసాను. ఆరబెట్టేసి పచ్చడి కలిపేసాను అనమాట. కొంచెం నూనె ఉండాలండి, తేలాలి, తేలితేనే బాగుంటుంది. ఇలా ఎంత వేసుకోండి. ఇలా ఒక గాజు జాడీలు తీసుకుని పెట్టుకున్నామంటే ఎన్ని రోజులుండా పాడవదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వేడి వేడి అన్నం అండి, చక్కగా పచ్చడేసి కలుపు తింటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకోండి. ఇలా నేను కలిపి పెడుతుంటానండి, గుటుకు గుటుకు తినేస్తున్నారు అందరూ, అంత బాగుందంట. మామిడికాయ గుజ్జండి ఉడకబెట్టుకోండి ముందు.